మహబూబాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో చెక్కులు పంపిణీ కార్యక్రమంలో వీడియో చిత్రీకరిస్తున్న జర్నలిస్టును సిపిఐ పార్టీకి చెందిన వ్యక్తులు చేయి చేసుకోవడంపై జర్నలిస్టులు మండిపడ్డారు. ఎమ్మెల్యే భూక్యా మురళీ నాయక్ ఇప్పటికే జర్నలిస్టుపై దాడి ఖండించినట్లు సమాచారం. మరోపక్క దాడికి పాల్పడిన వారిపై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినట్లు తెలుస్తోంది. ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు కొత్తూరు రమేష్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి గంధం చంద్రమూర్తి ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో బైక్ ర్యాలీ నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముదిరాజ్ కులస్తులు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారని, కొంతమంది మత్స్యకార వృత్తి, తోటల పెంపకం, ఇతర వృత్తులపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారని, ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ముదిరాజులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరారు.
ఉపాధిలో వెనుకబాటుతనం జరుగుతూనే ఉంది. దానికి పోరాడుతున్నటువంటి గౌరవ పెద్దలు డాక్టర్ బండా ప్రకాష్ గారి ఆదేశాల మేరకు నేడు ప్రతి జిల్లాలోని ప్రతి మండలంలో తహసీల్దారులకి మనం రాతపూర్వకంగా వారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణలో ముదిరాజులకి రెండు వేల తొమ్మిదిలో నాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మనల్ని బీసీఏగా ఒకరోజు రెండు రోజులు మాత్రమే మురిపించింది. మళ్ళీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఈరోజు మళ్ళీ అదే బీసీఏగా మీ ముదిరాజులను మారుస్తాం, మీకు న్యాయం సముచిత న్యాయం కల్పిస్తామని వారు అభయహస్తంలోని మేనిఫెస్టోలో ముదిరాజులకు ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేయడం, అలాగే బీసీ బి నుంచి ఏలోకి చేస్తామన్న వారు వాగ్దానాలు ఇచ్చారు. కాబట్టి దాన్ని త్వరితగతినే మరి ఈ యొక్క మాకు ఇచ్చినటువంటి కోరికలు ఎమ్మటే అమలుపరచాలని ఈరోజు ముదిరాజ్ మహాసభ జిల్లా తరఫున మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.